అమరావతి సచివాలయంలో కార్మిక శాఖ సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కార్మికులకు ఐపీ హోల్డర్స్ పెంచాలి, ఈ శ్రమ పోర్టల్లో కార్మికులను చేర్చడం, కార్మికులకు సంబంధించి ఆరోగ్యం పలు అంశాలపై చర్చించడం జరిగింది. అధికారులకు ఐపీ మరియు ఈ శ్రమ్ హోల్డర్స్ ని పెంచాలి, వాటిని మనం సోషల్ మీడియా, సినిమా హాల్స్ లో ప్రమోట్ చేసి అవగాహన పెంచాలని ఆదేశించాను. అలాగే ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఈఎస్ఐ డిస్పెన్సరీ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని ఆదేశించడం జరిగింది. అలాగే ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ వెబ్సైటుని లాంచ్ చేయడం జరిగింది. Is of doing business లక్ష్యంతో త్వరలోనే వాట్సాప్ గవర్నెన్స్, ఏఐ టూల్స్ మరియు గ్రీవెన్స్ ని ఈ యాప్ కి అనుసంధానం చేస్తారు. దీనిని మనం మొబైల్లో కూడా వాడుకోవచ్చు. ఈ సమావేశంలో Secretary and Commissioner of Labour Seshagiri Babu గారు, అడిషనల్ సెక్రటరీ గంధం చంద్రుడు గారు, జేసీఎల్స్, డీసీఎల్స్ మరియు ఏసీఎల్స్ పాల్గొన్నారు.